నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. స్మార్ట్ కరెంట్ మీటర్లు వల్ల ప్రజలు అనేక బాధలు పడే అవకాశాలు ఉన్నాయి. అందుకే ఖండించండి.
ప్రజలందరికీ విద్యుత్ స్మార్ట్ మీటర్ల విషయంలో మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఈ మీటర్లు చాలా ప్రమాదం. మీ ఇంటిలో అదానీని ప్రవేశపెట్టడమే శాశ్వతంగా మన దోపిడీ చేసేటువంటి మీటర్. ఇది మామూలు మీటర్ లాంటిది కాదు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అదానీ ఒక కార్పొరేట్ కంపెనీది. మీరు ఇప్పటి వరకు బిల్లు వచ్చిన తర్వాత 15 రోజులకో నెల రోజుల లోపల చెల్లించాలి. ఈ మీటర్తో ముందుగానే మీరు ఫోన్లో బ్యాలెన్స్ వేయించినట్టు బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఇది అదనపు భారం. అంతేకాదు, గంట గంటకి రీడింగ్ తీస్తారు, గంట గంటకి రేటు నిర్ణయిస్తారు. పగలు ఒక రేటు, రాత్రి ఒక రేటు. ఇది ఇంతకంటే దుర్మార్గం. మరొక వైపున మీటర్కి అయ్యే ఖర్చు 9,000, మనమే 93 నెలలు వాయిదాల్లో చెల్లించాలి. మళ్ళీ 6 ఏళ్లలో మళ్ళీ ఆ మీటర్ పనిచేయదు, మళ్ళీ కొత్త మీటర్ పెట్టుకోవాలి. అంటే ఇక శాశ్వతంగా ఈ మీటర్ పేరుతో విద్యుత్ పంపిణీ సంస్థలోకి అదానీ సంస్థ ప్రవేశిస్తుంది. బాగున్న మీటర్లు ఎందుకు తీసేయాలి? 2 కోట్ల మీటర్లు ఎందుకు మార్చాలి? అందుకే ఇప్పటికే విద్యుత్ బిల్లులు పెరిగిపోయినాయి. సర్దుబాటు ఛార్జీల పేరుతో ఏనాడో వాడుకున్న కరెంటుకి ఈరోజు బిల్లులు వేస్తున్నారు. ఇది దుర్మార్గం. ఇప్పుడు ఈ మీటర్ పెడితే చాలా చోట్ల ఇంకా బిల్లులు పెరిగిపోతున్నాయి. అందుకే ప్రతి ఒక్కళ్ళు మీ ఇంట్లో మీటర్ వద్దు, మీ అనుమతి లేకుండా మీటర్ పెట్టకూడదు. కాబట్టి అందరూ అడ్డుకోండి. రైతులు పంపు సెట్లకు మీటర్లు పెట్టొద్దని తిరగబడ్డారు, వాళ్ళకి ఆగింది. మీరు గతంలో మనమందరం చెత్త పన్ను రద్దు కావాలని పోరాడాం, రద్దు అయింది. ఇది ఆదిలోనే మీరు మేల్కోనండి, స్మార్ట్ మీటర్లు పెట్టకుండా ఎదుర్కోండి. మీ కాలనీలో, మీ వీధిలో, మీ అపార్ట్మెంట్లో అందరినీ ముందుగానే చెప్పండి. అట్లాగే 2వ తారీఖు నుండి ఇంటింటికి వస్తాం తొలి అడుగు పేరుతోని తెలుగుదేశం కూటమి ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. మీ వీధిలో వచ్చినప్పుడు వారిని కూడా నిలదీయండి, స్మార్ట్ మీటర్లు ఆపండి అని అడగండి. అంతేకాదు కరెంటు బిల్లులు తగ్గించండి అని అడగండి. దీనికి వ్యతిరేకంగా పౌర సమాజం అంతా స్పందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.